అందరికీ నమస్కారం. సెప్టెంబర్ ఏడు సంపూర్ణ చంద్రగ్రహణం తర్వాత అతి జాగ్రత్తగా ఉండవలసిన నాలుగు రాశులు ఇవే. ముందుగా వీడియోకి లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ బాక్స్లో ప్రతి ఒక్కరు కూడా జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సెప్టెంబర్ ఏడవ తేదీ ఆదివారం రాత్రిపూట రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడినటువంటి తరుణంలో అతి జాగ్రత్తగా ఉండాల్సిన నాలుగు రాశులు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో పూర్తిగా చూడండి. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సెప్టెంబర్ ఏడవ తేదీ ఆదివారం రాత్రిపూట రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం కుంభరాశిలో ఏర్పడుతుంది. ఈ రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం అనేది ద్వాదశ రాశుల్లో నాలుగు రాశుల వాళ్ళకి అధమ ఫలితాలను కలిగింపజేస్తుంది. కాబట్టి ఆ నాలుగు రాశుల వాళ్ళు కూడా ద్వాదశ రాశులలో కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి, జాగ్రత్తలు పాటించాలి. అదేవిధంగా ప్రత్యేకమైన దానాలు గ్రహణం తర్వాత ఇచ్చుకోవాలి. ఈ రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం సెప్టెంబర్ ఏడవ తేదీ రాత్రిపూట తొమ్మిది గంటల యాభై ఐదు నిమిషాలకు ప్రారంభమవుతుంది. దీన్ని స్పర్శకాలము అని అంటారు. ఆ తర్వాత రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం సెప్టెంబర్ ఏడు ఆదివారం అర్ధరాత్రి ఒకటి గంటల ఇరవై ఆరు నిమిషాలకు పూర్తయిపోతుంది. దీన్ని మోక్షకాలం అని అంటారు. అత్యంత పుణ్యకాలం అంటే గ్రహణ సమయం దాదాపు మూడు గంటల ముప్పై నిమిషాల పాటు ఉంటుంది. అయితే జ్యోతిష్య శాస్త్రంలో గ్రహణ గోచారం అని చెప్పారు. గ్రహణ గోచారం ఏం చెప్తుంది అంటే ఎప్పుడైనా సరే మన జన్మరాశి నుంచి లెక్క పెట్టినప్పుడు వచ్చే ఒకటి నాలుగు ఎనిమిది పన్నెండు రాశులలో గ్రహణం ఏర్పడితే ఆ గ్రహణము అధమ ఫలితాలను కలిగింపజేస్తుందని, ఇబ్బందులు కలిగింపజేస్తుందని గ్రహణ గోచారం మనకు జ్యోతిష్య శాస్త్రంలో చెప్తుంది. ఈ అధమ ఫలితాల ప్రభావం ఆరు నెలల పాటు పనిచేస్తుందని కూడా జ్యోతిష్య శాస్త్రంలో చెప్పారు. అయితే ఆరు నెలలు కూడా ఇబ్బందులు లేకుండా ఉండడానికి, అధమ ఫలితాలు రాకుండా ఉండడానికి గ్రహణ సమయంలో కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలను పాటించుకోవాలని కూడా మనకు జ్యోతిష్య శాస్త్రంలో చెప్పారు. ఇప్పుడు గ్రహణ గోచార పరంగా ఈ రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణము పన్నెండు రాశులలో అతి జాగ్రత్తగా ఉండవలసినటువంటి ఇబ్బందులు కలిగింపజేసేటువంటి నాలుగు రాశులలో మొట్టమొదటి రాశి కుంభరాశి. ఎందుకంటే కుంభరాశిలోనే గ్రహణం ఏర్పడుతుంది. జన్మరాశిలో గ్రహణం ఏర్పడుతున్నప్పుడు కుంభరాశి వాళ్ళకి ఆరు నెలల పాటు అనారోగ్య సమస్యలు ఉండే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఆరు నెలల పాటు కుంభరాశి వాళ్ళు చాలా ఆరోగ్యపరంగా ప్రత్యేకమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. వేళకు ఆహారం తీసుకోవడం, సరైన సమయానికి నిద్రించడం చేయాలి. అలాగే ప్రధానంగా ఈ గ్రహణ ప్రభావం కుంభరాశి వాళ్ళకి మనసు మీద కలిగింపజేస్తుంది, మానసిక అశాంతిని ఇస్తుంది. కాబట్టి మనసును ఎప్పుడు ప్రశాంతంగా ఉంచుకునే ప్రయత్నం చేయాలి. చంచల మనసును విడిచిపెట్టి స్థిరమైన నిర్ణయాలు తీసుకోవాలి. అలాగే ఈ రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం వల్ల అతి జాగ్రత్తగా ఉండవలసినటువంటి నాలుగు రాశుల్లో రెండవ రాశి వృశ్చిక రాశి. ఎందుకంటే వృశ్చిక రాశి నుంచి లెక్క పెట్టినప్పుడు ఈ చంద్రగ్రహణం ఏర్పడే కుంభరాశి నాలుగో రాశి అవుతుంది. కాబట్టి వృశ్చిక రాశి వాళ్ళకి చతుర్థంలో ఏర్పడుతుంది, నాలుగో స్థానంలో ఏర్పడుతుంది. వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం, వృశ్చిక రాశి వాళ్ళకి నాలుగో స్థానంలో అర్ధాష్టంలో గ్రహణం ఏర్పడుతుంది. కాబట్టి వృశ్చిక రాశి వాళ్ళు విద్యాపరంగా ఒడిదుడుకులు ఎదుర్కొనే అవకాశాలు ఉంటాయి. విద్యలో కొన్ని ఆటంకాలు వచ్చే సూచనలు ఉంటాయి. అలాగే ప్రాపర్టీస్ కొనుక్కోవడం కానీ అమ్ముకోవడం కానీ చేసే విషయాల్లో ఇబ్బందులు వస్తాయి. ఉన్నత విద్య కోసం చేసే ప్రయత్నాల్లో ఆటంకాలు వస్తాయి. వృశ్చిక రాశి వాళ్ళ తల్లిగారి ఆరోగ్యం పట్ల కూడా ప్రత్యేకమైన శ్రద్ధ వహించాలి. కాబట్టి అతి జాగ్రత్తగా ఉండాల్సిన నాలుగు రాశుల్లో రెండవ రాశి వృశ్చిక రాశి. ఆ తర్వాత ద్వాదశ రాశుల్లో కర్కాటక రాశి వాళ్ళు అతి జాగ్రత్తగా ఉండాలి. దానికి కారణం ఏమిటంటే కర్కాటక రాశి నుంచి లెక్క పెట్టినప్పుడు గ్రహణం వచ్చే కుంభరాశి ఎనిమిదో రాశి అవుతుంది. కర్కాటకం, సింహం, కన్య, తుల, వృశ్చిక, ధనస్సు, మకరం, కుంభ, కర్కాటకం గ్రహణం ఏర్పడుతుంది. కాబట్టి కర్కాటక రాశి వాళ్ళు వాహన ప్రమాదాలు జరగకుండా జాగ్రత్తగా ఉండాలి. వాహనాల మీద వెళ్ళేటప్పుడు ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవాలి. ఆరోగ్యపరంగా ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవాలి. వేళకు ఆహారం తీసుకోవడం, సరైన సమయానికి నిద్రించడం చేయాలి. అలాగే బంధుత్వాల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. లేనిపోని నిందలు రాకుండా ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవాలి. అష్టమంలో కర్కాటక రాశి వాళ్ళకి గ్రహణం ఏర్పడుతుంది కాబట్టి కొన్ని ప్రత్యేకమైన జాగ్రత్తలు తీసుకోవాలి. ఆ తర్వాత సంపూర్ణ చంద్రగ్రహణం వల్ల అతి జాగ్రత్తగా ఉండవలసిన నాలుగో రాశుల్లో ఆఖరి రాశి మీనరాశి. ఎందుకంటే మీనరాశి వాళ్ళకి పన్నెండవ ఇంట్లో వ్యయంలో కుంభరాశి కుంభంలో గ్రహణం ఏర్పడుతుంది. పన్నెండవ ఇల్లు వ్యయస్థానం అంటే అజ్ఞాత శత్రువులకు సంకేతం, వృధా ఖర్చులకు సంకేతం. కాబట్టి మీనరాశి వాళ్ళకు ఆరు నెలల పాటు వృధా ఖర్చులు ఉండే అవకాశం ఉంటుంది. అజ్ఞాత శత్రువులు ఏర్పడబోతున్నటువంటి రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం ద్వాదశ రాశుల్లో నాలుగు రాశుల వాళ్ళ వాళ్ళు అతి జాగ్రత్తగా ఉండాలన్న సంకేతం ఇస్తుంది. ఆ నాలుగు రాశులు కుంభరాశి, వృశ్చిక రాశి, కర్కాటక రాశి, మీనరాశి. అయితే ఈ నాలుగు రాశుల వాళ్ళకి సంపూర్ణ చంద్రగ్రహణం అధమ ఫలితాలు ఇవ్వకుండా ఉండాలంటే ఏం చేయాలి? ఎలాంటి ఇబ్బందులు ఆరు నెలల పాటు రాకుండా ఉండాలంటే ఏం చేయాలి? కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలను గ్రహణం సందర్భంగా పాటించాలి. వాటిలో ముఖ్యమైనది ఏంటంటే గ్రహణం ప్రారంభం కాగానే అంటే రాత్రి తొమ్మిది గంటల యాభై ఐదు నిమిషాలకు పొట్టు స్నానం చేయాలి. చక్కగా స్నానం చేసి రావాలి. తర్వాత ఇష్టదేవతను మనసులో స్మరించుకోవాలి. ఇది రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం కాబట్టి రాహుకు అధిపతి దుర్గాదేవి కాబట్టి పరమేశ్వరుడు చంద్రశేఖరుడు కాబట్టి దుర్గా స్తోత్రాలు, శివుడి స్తోత్రాలు వింటే మంచిది. గ్రహణ సమయం మొత్తం మూడు గంటల ముప్పై నిమిషాల పాటు ఉంటుంది. ఆ సమయంలో మీకు వీలైనంత సేపు దుర్గా స్తోత్రాలు, శివుడి స్తోత్రాలు వింటే ఆ అధమ ఫలితాల ప్రభావం తగ్గిపోతుంది. దుర్గా స్తోత్రం కానీ దుర్గా కవచం కానీ చదివినా విన్న అద్భుత ఫలితాలు వస్తాయి. చంద్రశేఖరాన్ని చదివినా విన్నా అద్భుత ఫలితాలు వస్తాయి. కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామికి సంబంధించిన స్తోత్రాన్ని చదివినా విన్నా అద్భుత ఫలితాలు ఉంటాయి. స్తోత్రాలు చదువుకోలేని వాళ్ళు చిన్న చిన్న మంత్రాలు చదువుకోండి. ఓం దుర్గాయ నమః, ఓం చంద్రశేఖరాయ నమః, ఓం నమో వెంకటేశాయ నమః. ఈ మూడు మంత్రాలు గ్రహణ సమయంలో మనసులో స్మరించుకుంటూ ఉంటే ఈ నాలుగు రాశుల వాళ్ళకి అధమ ఫలితాలు పూర్తిగా తగ్గిపోతాయి. అలాగే గ్రహణం పూర్తయ్యే సమయం అర్ధరాత్రి ఒకటి గంటల ఇరవై ఆరు నిమిషాలు కాబట్టి అర్ధరాత్రి విడుపు స్నానం చేయాల్సిన అవసరం లేదు. కేవలం మంత్ర జపాలు, మంత్ర అష్టాలు చేసుకునే వాళ్ళు మంత్రం విడుపు స్నానం చేస్తారు. మిగిలిన సాధారణ ప్రజలందరూ కూడా మర్నాడు పొద్దున విడుపు స్నానాన్ని చేసుకోవచ్చు. మర్నాడు పొద్దున తల స్నానం చేసుకొని శివాలయానికి వెళ్ళి అభిషేకం చేయించుకుంటే ఈ అధమ ఫలితాల ప్రభావం తగ్గిపోతుంది. అలాగే మర్నాడు ప్రత్యేకమైన దానాలను ఇచ్చిపుచ్చుకోవాలి. పన్నెండు రాశులలో నాలుగు రాశుల వాళ్ళు మాత్రం రాహుగ్రస్త చంద్రగ్రహణం అయిపోయిన మర్నాడు అంటే సెప్టెంబర్ ఏ ఆదివారం మర్నాడు సెప్టెంబర్ ఎనిమిది సోమవారం శివాలయానికి వెళ్ళి శివాభిషేకం చేయించుకొని దానాలు ఇచ్చుకోవాలి. ఆ దానాలు ఏంటంటే మొట్ట మొట్టమొదటి దానం రాగి లోహంతో కానీ వెండి లోహంతో కానీ చేయబడిన చిన్న నాగబడిగ, రెండవది వెండి లోహంతో కానీ రాగి లోహంతో కానీ చేయబడిన చిన్న చంద్రబింబం, ఇత్తడి లోహంతో చేసిందైనా ఇచ్చుకోవచ్చు, దాని ఫలితం ఉంటుంది. మీకు వీలైతే వెండితో చేయించుకోండి, లేదా రాగి ఇత్తడి పంచలోహాల దేనితో అయినా చేయించుకో చేయించబడినటువంటి చిన్న నాగపడిగను, చిన్న చంద్రబింబాన్ని దానంగా ఇచ్చుకోవాలి. అంతేకాకుండా రాహుకి మినుములు ప్రియం కాబట్టి కేజీ మినుములు బూడిద రంగు వస్త్రంలో కట్టి గ్రహణం మర్నాడు దానం ఇవ్వాలి. చంద్రుడికి బియ్యం ప్రియం కాబట్టి కేజీ బియ్యం వస్త్రంలో మూట కట్టి దానం ఇచ్చిపుచ్చుకోవాలి. అలాగే ఒక ఆవు నెయ్యి ప్యాకెట్ని కూడా దానం ఇవ్వండి. తెల్లటి వస్త్రాలు దానం ఇవ్వండి. ఇవన్నీ కూడా పంతులు గారికి శివాలయంలో దానం ఇవ్వాలి. ఒకటి పావు కేజీ మినుములు, కేజీ బియ్యము, ఆవు నెయ్యి ప్యాకెట్, తెల్లటి వస్త్రములు, రాగి ఇత్తడి పంచలోహాలు వేటితో అయినా చేయబడినటువంటి ఒక చిన్న నాగపడిగ, చిన్న చంద్రబింబం, వీటిని గ్రహణం మర్నాడు సెప్టెంబర్ ఎనిమిది సోమవారం కనుక దానం ఇచ్చి పుచ్చుకుంటే ఈ నాలుగు రాశుల వాళ్ళకి అధమ ఫలితాలు ఉండవు. ఎలాంటి ఇబ్బందికర పరిస్థితులు కూడా ఏర్పడవు. వ్యతిరేక ఫలితాలన్నీ పూర్తిగా తొలగిపోతాయి. అనుకూల ఫలితాలు సిద్ధింపజేసుకోవచ్చు. పడ భయపడాల్సిన అవసరం అయితే లేదని జ్యోతిష శాస్త్ర గ్రంథాల్లో ప్రామాణికంగా చెప్పారు. కాబట్టి గ్రహణ సందర్భంగా ఈ మంత్రాలు చదువుకోవడం, గ్రహణ మర్నాడు ఈ దానాలు ఇచ్చుకోవడం చేయవలసినటువంటి రాసుల వాళ్ళు కుంభరాశి, వృశ్చిక రాశి, కర్కాటక రాశి, మీనరాశి ఈ నాలుగు రాశుల వాళ్ళు ఈ ప్రత్యేకమైనటువంటి విధి విధానాలు పాటించండి. అప్పుడు అతి జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం కూడా ఉండదు. ఎలాంటి ఇబ్బందులు ఉండవు, వ్యతిరేక ఫలితాలు ఉండవు. పూర్తిగా అనుకూల ఫలితాలు మీ జాతకాన్ని బట్టి సిద్ధింపజేసుకోవచ్చు. ఎప్పటికప్పుడు జ్యోతిష శాస్త్రపరంగా ఉన్న ఆసక్తికరమైన విశేషాలన్నీ కూడా తెలుసుకోవాలనుకుంటున్నారు. అయితే ముందుగా వీడియోకి లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ బాక్స్లో ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి.